revanth reddy సర్కార్ పై మాజీ మంత్రి harish rao తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సీఎం మాటలు విని విద్యార్థులు పరీక్షలు రాస్తే ఆగమైపోతారని వ్యాఖ్యానించారు. తూర్కయాంజల్లో నిర్వహించిన తెలంగాణ క్రికెట్ ఛాంపియన్స్ ట్రోఫీ కార్యక్రమంలో పాల్గొన్న harish rao అక్కడ ఈ కామెంట్స్ చేశారు. సీఎం revanth reddy Telangana పరువు తీస్తున్నారని విమర్శించారు. 6 గ్యారంటీలు బంద్ పెట్టి మూసి దుకాణం మొదలుపెట్టారని మండిపడ్డారు harish rao.
క్రికెట్ తెలంగాణ అమరవీరుల క్రికెట్ టోర్నమెంట్ కు.
మన గోదావరి నీళ్లు కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా 1100 కోట్లతో గోదావరి నీళ్లు మూసీలోకి తెచ్చి మా మూసీలో గోదావరి నీళ్లు పారించాలని మనం ప్రయత్నం చేసినాం. కానీ revanth reddy ఆ గోదావరి నీళ్లు తెచ్చేది బంద్ పెట్టిండు, ఎస్టీపీలు బంద్ పెట్టిండు, మూసీలో ఇండ్లు గులగొట్టుడు పెట్టిండు, పేదోళ్ళ ఇండ్లు గులగొట్టిండు. ఇలా పేదోళ్ళ ఇండ్లు గులగొట్టడం అంటేనే revanth reddy హిట్ వికెట్ అయిపోయినట్టు, పేదోళ్ళ ఇండ్ల తెరువు పోవడం అంటేనే హిట్ వికెట్. ఆయనకైనా సెల్ఫ్ బోల్డ్ అయిపోయింది. ఎందుకంటే ఎవడన్నా గరీబోళ్ళ తెరుగు పోతాడా? నువ్వు మూసి శుద్ధి చేయాలంటే గోదావరి నీళ్లు తీసుకురా, నువ్వు గోదావరి నీళ్లుదే ఇంకా ఏమన్నా ఎస్టీపీలు అవసరం ఉంటే కట్టి మూసీలోకి మురికి నీరు పోకుండా చూస్తే అది మూసీ అభివృద్ధి అవుతుంది. కానీ మూసీ ముసుగులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తా, మూసీ ముసుగులో పేదల ఇండ్లు గులగొట్టా అంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదని చెప్పి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇక 6 గ్యారెంటీలు అన్నాడు. మీ విద్యార్థులందరికీ 5 లక్షల భరోసా కార్డు ఇస్తా అన్నాడు. వచ్చిందా ఎవరికన్నా? సంవత్సరంలోగా 2